అందుకే మేము అడుగుతున్నాం. మేము అడగాలా వద్దా? ఇలా ఎంతమంది మేడం? ఒకటి చచ్చిపోయారు, ఒకటి తాగుబోతారు. ఎంతమంది ఇలా ఇంతమంది వస్తున్నారు కదా వాళ్ళకి. ఏ వద్దు, ఆ మాటలు వద్దు, ఏ మాటలు వద్దు. మీరు వాళ్ళకి ఎట్లా పెంచినా అట్లే మాకు ఇట్లా ఇదే మేము వాళ్ళకి పెంచుతున్నాం. మీకు ఇంత పెంచాము, మీకు అవసరం లేదు. 10,000 ఎక్కువ ఏం చేస్తారు? ఏడిపోతారు అన్నారు.
మేము 3 రోజులే మేము ఫస్ట్ జిఎంని అడిగినాం, సారు మాకు జీతాలు సరిపోతలేవు, మాకు ఏదో ఒకటి నిర్ణయం చెప్పుండి, పెంచుతారా ఏం చేస్తారా అని అడిగినాం. అంటే మేము ఒకళ్ళకి ఇదే ఎక్కువ అని అన్నారు. అంటే ఎందుకు సార్ అట్లా మాట్లాడుతానంటే మేము పెంచాం, నీకేం చేయాలో చేసుకోన్నాడు. సరే అని సైలెంట్గా ఉన్నాం. అందరు పోయి ఒక్కసారి మరి నాకు ఇట్లా అంటాను జిఎం అని పోతే అందరు పోయి అంటే ఏమన్నాడు, ఇంతమంది రావద్దమ్మా, ఐదుగురో నలుగురో రాండి, సామరస్యంగా మాట్లాడదాము అని అన్నాడు. సరే అని లైన్కి ఒక్కరిని ఇద్దరిని పంపించినాము. పంపిస్తే ఏం జరిగిండు, నువ్వు నీకు జీతం కావాలి కదా, నిన్ను నేను సూపర్వైజర్ని చేస్తాను, నువ్వు నోరు మూసుకో, నీకు జీతం కావాలి కదా, నీకు జీతం పెంచుతా, నువ్వు సైలెంట్గా ఉండు, అంతేకాని నువ్వు వీళ్ళని ఎవరిని రెచ్చగొట్టద్దు వింటానవా అని ఐదుగురిని నోరు మూపించిండు, లోపల కూర్చుండబెట్టిండు. సరే ఈ రోజు ఐదుగురిని రమ్మన్నావు, ఈ రోజు అందరి తరపున ఐదుగురిని రమ్మన్నావు, వాళ్ళ నోర్లు మూపించినావు, నువ్వు కూర్చుండబెట్టినావు. రేపు ఇంకా 10 మంది పోతావు, మరి ఏంది సంగతి అని వాళ్ళ నోర్లు మూపిస్తావు కూర్చుంటావు, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? మిగతా వాళ్ళ సంగతి ఏంటంటే వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళకి ఏం కాదు, వీళ్ళు ఏం పీకలేరు వింటానవా?
మేము పని చేయాలి. వాళ్ళు
మీరేం పీకలేరు. సూపర్వైజర్లకు జీతాలు పెంచి మా మీద ఇన్నావులను తోలినట్టు తోలుతాండ్రు. వింటాను? ఎట్లా చేయాలి, టార్గెట్ చేయాలి, వాళ్ళని ప్రెషర్ చేయాలి. ఎట్లా అంటే 50 ఉండే 40 ఉండే టార్గెట్ వింటానవా?
300 ఉండే వన్ డే టార్గెట్ 300 ఉండే, 4 అవర్స్ ఓటీ ఉంటుండే.
అవరికి 40 50 ఉండే, ఇప్పుడు ఎంత అయింది తెలుసా? 100 కుట్టాలి మినిమం 100. సరే సార్ మేము కుడతాం, నువ్వు చెప్పినంత మేము 100 కుడతాం, మరి ఇంత కష్టపడతాము,
30 ఉండే, ఇప్పుడు 100 100.
ఇంత కష్టపడతాము, మాకేం సార్ ఫలితము? మరి మాకేది? నువ్వు 100 ఇవ్వమంటే 100 ఇస్తున్నావు, ఎంత ఇవ్వమంటే అంత ఇస్తున్నావు, నువ్వు ఏ రూల్స్ పెట్టినా మేము ఫాలో అవుతున్నావు. మరి మాదేది, మా బతికేది చెప్పు, మాదేది?
పాత ఆయన ఉన్నాడు, లోపలే ఉన్నాడు, ఆయనకేం తెలియదు కదా, బయట పంపి
నువ్వు బెంగళూరు బ్రాంచ్ అయిపోయింది, వాళ్ళ రూలే ఫాలో కావాలన్నావు. బెంగళూరులో 100 ఇస్తుందంటే మేము కూడా 100 ఇస్తాం. మరి బెంగళూరులో శాలరీ మాకు రావాలి కదా, బెంగళూరులో ఫెసిలిటీస్ మాకు రావాలి కదా, ఆ ఫెసిలిటీస్ మాకు రావాలి కదా.
పని మాత్రం బెంగళూరు
4 డుమ్మాలు కొడితే 1500 కట్ చేశాడు. 4 డుమ్మాలు కొడితే 1500 కట్. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? మా మీద ఎందుకు?
ఇయర్స్ అవుతుంది నేను ఇక్కడ పనిచేయబట్టి. మాకు అప్పుడు ఉన్న టార్గెట్ ఇప్పుడు పెంచింది. అప్పుడు మామూలుగా పని చేసుకున్నాము, మళ్ళీ ఇంటికి వెళ్ళి మంచిగా నార్మల్గా పని చేసుకోగలిగినాం. కానీ ఇప్పుడు 8 గంటలు పనిచేసినాక ఇంటికి వెళ్ళి ఒక్క క్షణం కూడా పని చేయలేకపోతున్నాము. మాకంతా ఎఫెక్ట్ పడుతుంది. టార్చర్ పెంచిర్రు.
ఇక్కడే కాదు, మనది బెంగళూరు అయింది, ఇప్పుడు మనది హెడ్ ఆఫీసు, వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి, రీచ్ కావాలి అని చెప్పారు. ఓకే, రీచ్ అవుతామని చెప్పినాము. మరి మా సాలరీలు కూడా మాకు అన్ని చేయాలి కదా అని అడిగితే లేదు, అక్కడ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ ఖర్చులు తక్కువ ఉన్నాయి, ఇక్కడ తీరి ఇక్కడ ఇస్తున్నాం అంతే అని చెప్పారు. అలా అయితే ఎలా? ఇక్కడ రెంట్లు పెరిగినాయి. ఒక్కొక్క సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కనీసం సింగిల్ రూము 6,000కి తక్కువ లేదు మినిమం. మా సాలరీ ఏమో 9,000. మేము ఎట్లా బతుకుతామో చెప్పండి. మా కష్టాలు ఎవరు వినాలి? మేము ఎవరికి చెప్పుకుంటాం? అది మా సమస్య తీర్చుకోవాలి కదా, తీర్చాలి కదా. అలా లేదు, ఎవరు అడుగుతారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. మీకు ఇష్టం లేకపోతే మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీరు వేరే పని చేసుకోకండి అంటారు. అది ఒక్కరికేనా సమస్య? అందరిది ఈ సమస్య. ఎంతమందిని చేపిస్తారండి? రిజైన్ చేస్తే సాల్వ్ అవుతుందా? వాళ్ళకి వర్కర్స్ అవసరం లేదా? వేరే వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళని టార్గెట్ చేయరా? అప్పుడు వాళ్ళు చేయరా, పని చేస్తారా?
900 కట్ అయినాయి.
ఇక్కడ సమస్య అందరిది కదా,
3 తుమ్మలు కొడితే 900 కట్ అయినాయి.
అందరి సమస్య అందరిలాగా, అందరికీ బెంగళూరు లాగా సాలరీ పెరగాలి అంతే.
14 తుమ్మలు కట్ అయితే 1400 కట్ అవుతాయి.
పారిశ్రామిక వాడలో ఉన్న షాహీ ఎక్స్పోర్ట్స్ పేరుకే పెద్ద కంపెనీ, కానీ గరీబోల పొట్ట కొడుతున్న షాహీ ఎక్స్పోర్ట్స్. ఎందుకంటే దాదాపు 16 సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఇప్పటికీ కూడా వీళ్ళ జీతం 9 నుంచి 10,000 మధ్యనే. సంవత్సరాలుగా సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటే కూడా 10,000 రూపాయల జీతం మాత్రమే వీళ్ళు షాహీ ఎక్స్పోర్ట్స్ చెల్లిస్తూ ఉంది. సిపిఐ ఏటీసీ మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళ మీద కార్మికులు ఎవరైతే కష్టపడి పనిచేస్తా ఉన్నారో సూపర్వైజర్లు మరి చిన్నపిల్లల మాదిరిగా చేతి దెబ్బలతో కొట్టి మరి పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. అదే కాకుండా వీళ్ళకి నెలకు 2 లీవులు ఉంటాయి. ఆ 2 లీవులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కట్ చేయకుండా ఆ డబ్బులు కూడా కట్ చేస్తూ ఉన్నారు. మరి ఒకవైపు ఇక్కడ ఏమైతా ఉందంటే వీళ్ళ జీతం 15,000 రూపాయలు అని చెప్పి కంపెనీ యజమాని చెప్తా ఉంటే వీళ్ళకి వచ్చేది 9-10,000 రూపాయలే. దీంట్లో ముఖ్యంగా కొంతమందికి ఈఎస్ఐ పిఎఫ్ కూడా లేకపోవడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే దాదాపు 2,000 నుంచి 4,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో వీళ్ళు అడిగే డిమాండ్ కూడా ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే 9-10 వేలు ఇస్తా ఉన్నారో 16,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ న్యాయమైన డిమాండ్ కాబట్టి ఖచ్చితంగా షాహీ ఎక్స్పోర్ట్స్ కంపెనీ యాజమాన్యము జనరల్ మేనేజర్ వచ్చి వీళ్ళకి సమయం ఇచ్చేంత వరకు కూడా ఇదే మీ రోడ్ల మీద మేము కూర్చొని ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పెంచాలి కదా. 1500 అవుతుంది. నూనె కొంటే 1500లకు వస్తుంది. ఎందుకు సార్ 100 150 టార్గెట్? ఏం నిజాలు చెప్పాలి మేడం? 150 టార్గెట్ ఏడుంటది? టార్చర్ మస్తు పెడుతుంది. ఏం చేస్తున్నారు? 15 సంవత్సరాల నుంచి మాకు తెలుసు. ఏం చేస్తున్నారు? టార్గెట్ ఇస్తున్నారు, 10 రూపాయలు పెరగదా?
లోపల అడగొచ్చు, బయటనే కాదు, లోపల అడగొచ్చు కూడా కదా. బయట కూర్చొని అడిగితే కరెక్టారా? ఎవరు బెదిరియరు.
సాటర్డే రోజు కూడా ఆగనీయలే మాకు. సాటర్డే రోజు ఆగనీయలే. మేము ఆగుతామంటే కూడా ఎలగొట్టిర్రు అందరు వచ్చి మాట్లాడిర్రు, అందరు బెదిరించారు. పోయి అడగండి, 5 మంది పోయి 5 మందిని అడగండి, పెంచుతాం పెంచుతాం, లేకుంటే లేదు, చేస్తే చేయండి, లేకుంటే లేదన్నారు. అందరు రాలేదా?
జీతాలు అయితే పెంచారు, ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే సూపర్వైజర్ మమ్మల్ని శరం తప్పిన మాటలు అన్నాడు తెలుసా?
ఫ్యామిలీ అంటే కదా మరి మేము ఫ్యామిలీ అన్నప్పుడు మాకు అట్లనే చెప్తారా సమాధానం?
శరం తప్పినట్టు మాట్లాడు తెలుసా?
ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీ లాగా మాట్లాడాలి. వాళ్ళకి పెరిగింది, వాళ్ళకి ఏమనిపించదు, వాళ్ళ జీతం పెరిగింది. మాకు పెంచకుంటే మేము చిన్న పని చేస్తాము, కానీ పెద్ద పని చేసేటోళ్ళకైనా పెరగాలా లేదా? వాళ్ళ అసెంబ్లీలో కూర్చునే వాళ్ళకైనా వాళ్ళకి పెరగాలా లేదా?
15 సంవత్సరాల నుంచి ఒకటే జీతం.
వాళ్ళకి పెరగాలి కదా.
ఇవాళ జాయిన్ అయిన వాళ్ళకి ఒకటే జీతం.
వాళ్ళు లేవకుండా వాటర్కి లేవకుండా చేస్తారు. వాళ్ళకి పెంచండి, మాకు పెంచకుండా పర్లేదు,
వాటర్కు లేదు, వాష్రూమ్ లేదు, అన్ని కండిషన్సే. ప్రొడక్షన్ మిషన్ రిపేర్ వచ్చినా మా ప్రాబ్లమే, అప్పుడు కూడా టైంకి ఇవ్వాలి ప్రొడక్షన్.
వాళ్ళకైనా పెంచండి కదా. ఓన్లీ నిడిల్ పోతే మా ప్రాబ్లం.